Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మిల్క్ బర్ఫీ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ బర్ఫీని ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా గనక చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ బర్ఫీని స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో 2 కప్పుల వరకు మిల్క్ పౌడర్, అదే కప్పుతో 1 కప్పు నెయ్యిని వేసి మిల్క్ పౌడర్ నెయ్యి కలిసేలా బాగా కలపండి. కొలతలు అన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే మిల్క్ బర్ఫీ పర్ఫెక్ట్గా వస్తుంది. మిల్క్ పౌడర్ నెయ్యి చక్కగా కలిపిన తర్వాత పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. పాకాన్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే మిల్క్ పౌడర్ని వేసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర చక్కెరను వేసుకోండి. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ని వేసి చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడిని వేసి పాకాన్ని ఒకసారి బాగా కలిపి తీగ పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేయండి. ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా 2 వేళ్ల మధ్యగా చక్కెర పాకాన్ని తీసుకొని ఇలా చెక్ చేస్తే వీడియోలో చూపించిన విధంగా లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా తీగ పాకం రాగానే నెయ్యి కలిపిన మిల్క్ పౌడర్ని వేసి మిల్క్ పౌడర్ చక్కెర పాకం కలిసేలా బాగా కలపండి. మిల్క్ పౌడర్ వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు కలుపుతూ ఉండండి. మిల్క్ పౌడర్ చక్కెర పాకం వీడియోలో నేను చూపించిన విధంగా దగ్గర పడ్డ తర్వాత స్వీట్ని వేయడానికి ఇలా వెడల్పుగా ఉన్న ట్రేని తీసుకొని అందులో 1 స్పూన్ నెయ్యిని వేసి ట్రే మొత్తానికి అప్లై చేయండి. ఇలా ముందుగానే ట్రేకి నెయ్యిని అప్లై చేయడం వలన స్వీట్ అంటుకుపోకుండా ఈజీగా చేతిలోకి వచ్చేస్తుంది. ప్లేట్ మొత్తానికి నెయ్యి అప్లై చేసిన తర్వాత రెడీగా ఉన్న పాకాన్ని ప్లేట్లోకి వేసుకోండి. స్వీట్ మొత్తాన్ని ట్రేలోకి వేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని చేతితో స్వీట్ పైన లైట్గా ప్రెస్ చేసి అంచులను అడ్జస్ట్ చేసుకోండి. అంచులను అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పావు కప్పు పిస్తా పలుకులను వేసుకొని ఫ్లాట్గా ఉన్న స్పూన్తో గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా రెడీ అయిన స్వీట్ని స్వీట్ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. స్వీట్ పూర్తిగా చల్లారిన తర్వాత చాకును తీసుకొని స్వీట్ చుట్టూ కట్స్ పెట్టండి. ఇలా ముందుగానే చాక్తో కట్స్ పెట్టడం ద్వారా స్వీట్ విరిగిపోకుండా ఈజీగా చేతిలోకి వచ్చేస్తుంది.
ఇలా రెడీ అయిన స్వీట్ని చాక్తో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే sweet shop style milk barfi ready. ఇలా రెడీ అయిన బర్ఫీని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.